టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కాంటాక్ట్ చేయండి కిరణ్ కుమార్ అలియాస్ అగ్గిపేటి మచ్చాను డబ్బుల కోసం కొంతమంది యూట్యూబర్లు ఇక్కడికి వచ్చి బలవంతంగా తీసుకువెళ్తారు అతన్ని హెరాస్ చేస్తారు మద్యం అధిక మొత్తంలో అతనికి తాగిపించి ఊరికే ఇబ్బందులు పెడతారనే విషయాలు మాత్రం ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాలనీ గ్రామస్తులు అదేవిధంగా వాళ్ళ బంధువులు కూడా చెప్తున్నారు అనేక సందర్భాల్లో కూడా మేము చాలా మందికి చెప్పాం కాకపోతే వాళ్ళు వినకుండా అతన్ని చాలా వరకు కూడా ఇబ్బందులు పెడుతున్నారని చెప్పి కూడా చెప్తున్నారు అంటే అగిపెట్టి మచ్చ పిన్ని సుభద్రం ఉన్నారు ఆమె కూడా నేనే మాట్లాడతానని చెప్పి ముందుకు వచ్చింది మా అసలు మామూలుగా చూస్తూ ఉంటారు కదా చాలా మంది ఇక్కడికి వస్తూ ఉంటారు అతను తీసుకెళ్ళడానికి ఆ రోజు ఏం జరిగింది అసలు తీసుకోండి పోయినా గానీ అతను అనడం మందు తాపిచ్చి మనం ఏదన్నా కొట్టు రచకు వస్తాడు అంతేగాని ముందుగా మనం అనడం కామెడీ ఇది మాట్లాడతాడు అంతేగాని అతను ముందుగా కొట్టేది అవన్నీ ఏం చేయడు ఇక్కడ ఊరిని ఏమైనా కొట్టుండి ఏమన్నా చేసున్నా మనకు తెలిసి ఉంటారు కదా ఓలాడ ఏదన్నా చేస్తుంటేనే కావాలని రమ్మని అమ్మని చేపించినారే గాని ఈ మాగ్గిపెట్టి మధ్య ఎక్కువ అమౌంట్ ఏదన్నా తీస్తున్నాడు వాళ్ళు కొప్పకుండా ఇది చేస్తున్నారే గాని వాళ్ళు అతను ఏమనేవాడు కాదు వాడిని గెలికి కొట్టితేనే ఏమైనా అంటారు అంటే ఊర్లో కూడా కొంతమంది వచ్చి వీడియోస్ చేస్తుంటారు కదమ్మా వాళ్ళు ఎట్లా అంటే ఎట్లా ప్రవర్తిస్తారు ఆయన పట్ల ఫస్ట్ మందిస్తారు బాగా కొంచెం మంది బాగా తమాషాగా తీసుకొని అది ఇది నవ్వుకుంటారు కొంతమంది ముందు ఇచ్చి ఎవరు లేని తో చోట తోడుకుమే కూడా కొట్టి అంటే ఎట్లా కొట్ట కొట్టుకొని ఓకే కొట్టుకుంటాడు అనేసి వీళ్ళు అటు కొట్టి అటు అట చేసి మొన్న ఇనడం కూడా కొట్టి చట్టల బొన్న పెట్టేసి ఉంటే పోయి తీసుకొచ్చారు అంత చేస్తానా మీరు ఎందుకు ఎంకరేజ్ చేశారు పంపించడం గాని నేను పంపించాల అతను బయట తిరుగుతుంటాడు కదా లైట్ చేసి తోడుకొని ఆల్తార అన్నమాట పల్ల ఆ మంది ఇస్తామో అదరా అనేసి వంద పొందరపాలు అది చూపిస్తే వాడు కుశాల ఎక్కువ దాని గురించి వెళ్ళిపోతాడు బయట చిన్నపిల్లలు ఎవరు మందు చూపిస్తే ఎవరు వందరు చాక్లెట్ చూపిస్తారు అట్లా తీసుకొని వెళ్తారు మనం పిలిస్తాడు మళ్ళీ లెక్క చేయడు ఎవరైనా పోండి నీ అమ్మ నేను మళ్ళీ వస్తాను పోండి అని వేస్తాడు అంటే బలింతంగా తీసుకొని పోతేనే వాళ్ళ ఇష్టంగా వాడు ఇష్టంగా ఆడికి పోడు మరింతంగా పిలిచి తోడుకొని పోయి పని చేసిన ఎట్లా మా రోజు నాలుగు రోజులు పాటు మీతో ఎవరితో కూడా మాట్లాడలేదు ఫోన్లో లో అందుబాటు లేదు అంటున్నారు అందుబాటులో అంటే ప్రయత్నించారా మాట్లాడాలని ఆ మేము మాట్లాడాలని ప్రయత్నించి ఫోన్ చేసినాం ఫస్ట్ ఏమో ఫోన్ ఎత్తలేదే అంటే సంఘం డబ్బు అమౌంట్ పడుతుంది ఏమ్మా యా ఫోన్ ఎత్తలేదనేసి ఫోను తెల్లర్ తెల్ల చేస్తుంది నైట్ అంతా చేస్తే ఎత్తల తెల్లర్ స్విచ్ ఆఫ్ అయిపోయిందేమో షూటింగ్లలో తలార్త ఎత్తనా తలార్త చేస్తే చిన్నగా మాట్లాడింది నాకు బాగలేదమ్మా పోటు నేను ఇట్టున్నాను అని అండి సరే ఫోన్ ఏదేనంటే ఫోను మేము రోజు మరుస రోజు ఎత్తుకుని ఎవరు ఎత్తుకున్నారో తెలియదు అని చెప్పింది ఫోన్ ఎవరు ఎత్తుకున్నారో తెలియదు అదే నాకు బాగా లేకుండా వచ్చేస్తున్నారు ఆమెకి పోటు ముందుగానే ఓకే అందువల్ల బాగలేదు అనేసి మేము సరే వచ్చి నువ్వు పోని అంటే ఈరోజు ఒకరోజు యూనిట్ ఉన్నది తీసుకొని మూడు రోజులు లీవ్ పెట్టేది వచ్చేస్తా నేను అని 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 చెప్పినాక వాళ్ళు ఆడ ఏం జరిగింది అనేది మాకు తెలుగుపాయం మన ఫోన్ మేము చేస్తే ఆ అబ్బాయి ఆమెకి కీలలేదు ఎత్తడం లేదు ఫోన్ ఇవ్వలేదు లాస్ట్ లో అంటే ఆమె దగ్గర ఉన్నప్పుడు వాడు ఫోన్ ఎత్తి ఇచ్చున్నాడు అన్ని చేస్తున్నారు అనేసి మళ్ళీ మొన్న సాయంత్రం చేసి ఏమి అక్కడ ఇది ఏం చెప్పలే గట్టిగా మాట్లాడితే ఫోన్ ఎత్తుకుని అయినారు మధ్యపెట్టి మర్చిలో తాగిచ్చుకున్నారు ఓలే తాగిచ్చినారు ఈ కొట్టినారు అని అంటే అప్పుడు మేము ఫోన్లలో మాట్లాడినా అదే మీ శ్రీకాంత్ అనే వ్యక్తి ఫోన్ చేసి కంప్లైంట్ ఇవ్వడం వల్ల పాపం బయటపడ్డా లేదు మా అమ్మ ఆమెకి ఆ పాపగా మాట్లాడినా సరితానే కూతురు కూతురుగా మా అమ్మ గుండు పోటు నా ముందు ఆమెను పంపించి మాకు డబ్బు అవసరం లేదు అసలు అక్కడ ఉండదు అవసరం లేదు ఏదైనా జరిగితే నీ మీద మేము కేసు పెడతాము నువ్వు ఎందుకు మాకొద్దనుకున్నప్పుడు నువ్వు ఎందుకు అమలు చేస్తున్నావు అని అక్కడ అడిగింది అమ్మాయి మేము పది మంది మాట్లాడినావు అప్పుడు బిత్ర ఏ వెళ్ళలేదన్న పడుతున్నా మేము పది మంది ఏం కాదు మే నువ్వు భద్రంగా ఎక్కడి వచ్చి ఏం చెప్పినావు మాకు ఇవన్నీ చెప్పలేదు అది ఫస్ట్ మళ్ళీ చెప్పి ఎప్పుడైనా ఇప్పుడు వచ్చినాడు మూడు మాటలు వచ్చినాడు వచ్చినాడు వచ్చి బాగా మాట్లాడేది అప్పుడు కూడా కొట్టేది కిల్లేదు అని చేస్తున్నాడు అంటే వీళ్ళు క్యామిగా చేసుకుంటున్నారు కదా అని మేము అయిపోయినాం కానీ ఆయన కొడుతున్నాడు అంటే మేము అప్పుడే కోపం చేసుకుని ఏంది ఆయన కొట్టేది ఏంది మేము నువ్వు కాకపోతే వాళ్ళతో కూడా వీనిటి తీస్తున్నావు వాళ్ళు అట్లా కొడుతున్నారు ఆయన అంటే అది అంతేలేమే అది కామెడీ అనుకుంటా కామెడీ అది అన్నింది వాళ్ళు లోపల కామెడీ కామెడీగా చేసి అంత పని చేసేది ఇంకా ఆయన వెళ్ళను అని చెప్పి చెప్తున్నాడు వాళ్ళక్క కానీ ఆయన కానీ అవును అగ్రబాద్ అవును అది ఇక్కడ ఏదైనా వస్తే చేస్తామంటున్నారు అంతే ఇప్పుడు ఏదైనా కంప్లైంట్ కూడా ఇస్తాం అంటున్నారు కదా అవును వైజాగ్ సత్చేపైన కంప్లైంట్ పెట్టున్నారమ్మా ఆల్రెడీ ఏం చెప్తారు మా మీరు ఆయన పిన్నిగా ఆయన కొద్దిగా మెంటల్ స్టేటస్ కొద్దిగా బాగాలేదు వద్దు కాబట్టి అదే మేము కూడా చెప్పాను హైదరాబాద్ కొద్దు ఎవరు ఇష్టపడిన వాళ్ళు ఎక్కడే వచ్చి యూనిట్ తీసుకొని ఏదైనా కావాలంటే పోవచ్చు మేము ఎవరు నేమనం ఓకే అంతే అంటే మందు పిచ్చి చేయాలంటారు ముందు కాడకే మేము అసలు వద్దంటాం ముందుగా వద్దు మందిస్తే వాడు ఏమని అంటాడు మిమ్మల్ని మేము ఆల్రెడీ మేము చెప్తాం వాళ్ళు ఎండరు వాళ్ళే అడిగించుకుంటారు మళ్ళీ ఇప్పుడు రివర్స్ చూస్తున్నాం కదా అగ్గిపెట్ మధ్యాన్ని తీసుకొని వెళ్ళి టార్చర్ పెట్టే ప్రయత్నం చేశారు అని వాళ్ళు పిన్ని సుభద్రమ్మ కూడా చెప్తున్నారు అనేక సందర్భాల్లో సత్య కూడా ఇక్కడికి వచ్చారు కతే ఆయన మొదట్లో ఉన్న విధంగా ఈ కొన్ని రోజులుగా లేదు తీసుకొని వెళ్ళి అనవసరంగా టార్చర్ పెట్టి అతను కొంత ఏదైతే మద్యం ఎక్కువ సేవించిన దీంట్లో వాళ్ళ పైన కొంత రివర్స్ అయితే వాళ్ళు ఇతని పైన దాడి చేసే పరిస్థితి అక్కడ వచ్చింది వాళ్ళు ఇక్కడికి రావడమే గగనంగా ఉనింది అసలు వస్తారారా కూడా డౌట్ గా మాకు అనిపించింది మూడు నాలుగు రోజుల పాటు అసలు వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలియదు కాకపోతే మేము కొంత పోలీస్ కంప్లైంట్ ఇస్తామని చెప్పి వాళ్ళతో చెప్పడంతో వాళ్ళు కొంత వెనక్కి తగ్గి వాళ్ళని పంపించడం జరిగిందని కూడా చెప్తున్నారు హైదరాబాద్ హైదరాబాద్కి అయితే అగ్గిట్టం వచ్చిన ఎత్తి పరిస్థితుల్లో పంపించాము ఆ టీం ఎవరైతే ఉన్నారో ఇక్కడికి వస్తే మాత్రము నిజంగా వాళ్ళకి తగిన శాస్తే చెప్తాము ఊరందరూ కూడా పూర్తిగా దానికి రివర్స్ గా మాట్లాడుతున్నారు వాళ్ళు కావాలనే తీసుకొని పోయి ఇలా చేయడం కరెక్ట్ కాదని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాలనీ వాసులంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు అగ్గిపీ మధ్య సాధారణంగా చిన్నపిల్లల మనస్తత్వం కలిగిన వాడు ఎవరి జోలికి వెళ్ళేటువంటి పరిస్థితి ఉండదు అతనికి అతని దగ్గరకు వచ్చి వాళ్ళే బలవంతంగా తీసుకుని వెళ్ళి మద్యము అలవాటు చేయించి ఆశ చూపించి ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి కూడా వాళ్ళు పిన్ని సుభద్రమ్మ చెప్తున్నారు కీప్ వాచింగ్ సుమంట